సినీ ఇండస్ట్రీకి వివాదాలు కొత్తేమీ కాదు. ఫలానా సినిమాలో తమ వర్గాన్ని, మతాన్ని కించపరిచేలా సీన్లు ఉన్నాయంటూ తరచూ వివాదాలు రావడం చూస్తూనే ఉంటాం. దీనికి నిర్మాతలు క్షమాపణలు చెప్పడమో లేక సీన్లను తొలగించడమో జరుగుతూనే ఉంటాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన ఓ సినిమా కూడా ఇలాగే వివాదంలో చిక్కుకుంది. ఆ సినిమాలోని కొన్ని సీన్లపై ఎన్నో విమర్శలు, అభ్యంతరాలు వచ్చాయి. అయినప్పటికీ అక్కడున్నది మెగాస్టార్ చిరంజీవి గారు. వివాదాన్ని విజయ సోపానంగా మార్చుకున్న ఆయన ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. ఈ మూవీయే అల్లుడా మజాకా. తెలుగు తెరపై కామెడీ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారు ఈవీవి సత్యనారాయణ గారు. ఆయన డైరెక్షన్లో చిరంజీవి గారు హీరోగా తెరకెక్కిన అల్లుడా మజాకా 1995 ఫిబ్రవరి 25న విడుదలయ్యింది. దీనికి కె దేవి వరప్రసాద్ గారు నిర్మాత. సినిమా ప్రారంభమైన కొద్దిసేపటికే వచ్చే మా ఊరి దేవుడు అందాల రాముడు అంటూ సాగే రాములోరి పాట బాగా హిట్ అయింది. సినిమా వచ్చి దాదాపు 30 ఏళ్లు దాటుతున్నా ఇప్పటికే గ్రామాల్లో రామాలయాల వద్ద ఈ పాట ప్లే చేస్తూనే ఉంటారు. అయితే విలేజ్ బ్యాక్డ్రాప్లో సిస్టర్ సెంటిమెంట్తో తెరకెక్కిన ఈ మూవీలో కొన్ని సీన్లపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. హీరోయిన్లు రమ్యకృష్ణ, రంభ, హీరో చిరంజీవి మధ్య వచ్చే కొన్ని సీన్లు, అలాగే ఇద్దరు కూతుళ్ళు వాళ్ళ తల్లిని గదిలోకి తీసుకెళ్లి అత్యాచారం చేసినట్లు క్రియేట్ చేసే సన్నివేశంపై మహిళా సంఘాలు తీవ్రంగా మండిపడ్డాయి. చిరంజీవి సినిమాల్లో ఇంత జుగుప్సాకరమైన సీన్లు ఊహించలేకపోయామని మహిళలు విమర్శించారు. ఆ సీన్లను తొలగించకపోతే సినిమా ఆపేస్తామని హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు ఈ సినిమాపై రివ్యూ రాసిన సీనియర్ జర్నలిస్టు గుడిపూడి శ్రీహరిపై చిరంజీవి అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఆ రివ్యూలో ఏ పొరపాటు లేదని తరువాత సినీ జనమే అంగీకరించారు. చివరికి సెన్సార్ బోర్డు జోక్యంతో ఈ వివాదం సద్దుమణిగింది. ఎన్ని వివాదాలొచ్చినా అల్లుడా మజాకా చిత్రం విజయాన్ని ఎవరూ ఆపలేకపోయారు. ఆ ఏడాది రిలీజ్ అయిన సినిమాల్లో టాప్ కలెక్షన్లు సాధించే చిత్రాల్లో ఒకటిగా నిలిచింది ఈ మూవీ. చెల్లికి అన్యాయం చేసిన వారిపై హీరో ఎలా ప్రతీకారం తీర్చుకున్నాడన్న కథతో అల్లుడా మజాకా తెరకెక్కింది. పోసాని కృష్ణమురళి గారు రాసిన కథకి ఈవీవి సత్యనారాయణ గారు తనదైన మసాలాలు తగిలించి వినోదాత్మకంగా తెరకెక్కించారు. ఇందులో చిరంజీవి గారు, బ్రహ్మానందం గారి మధ్య వచ్చే సన్నివేశాలు ప్రేక్షకుల్ని కడుపుబ్బ నవ్విస్తాయి. చిరంజీవితో మారు వేషాలు వేయించిన ఈవీవి బ్రహ్మానందంతో ఏకంగా ఆడవేషం వేయించారు. మిస్ డకోటా అంటూ బ్రహ్మి చేసే అల్లరి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. అత్తగా లక్ష్మి గారు, ఆమె కూతుళ్లుగా రమ్యకృష్ణ, రంభ చిరంజీవితో పోటీ పడి నటించారు. కోటి గారు స్వరాలు సంగీత ప్రియులకు బాగా నచ్చేశాయి. ఇక ఇద్దరు హీరోయిన్లతో మెగాస్టార్ వేసిన స్టెప్పులైతే అల్టిమేట్ అని చెప్పాలి. ఈ సినిమా 20 సెంటర్లలో శతదినోత్సవం జరుపుకున్నప్పటికీ చిరంజీవి గారికి ఆ సంతోషం ఇవ్వలేదట. కెరీర్లో తొలిసారి మహిళా ప్రేక్షకులు తన సినిమాని విమర్శించడం ఆయన్ని బాగా హర్ట్ చేసిందట. అందుకే తనకు బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చినప్పటికీ మళ్ళీ ఈవీవి సత్యనారాయణ గారితో పనిచేసేందుకు చిరంజీవి గారు ఇష్టపడలేదని ఇండస్ట్రీ వర్గాలు చెబుతుంటాయి.